Welcome to N M L news channel. గడిచిన మూడు రోజులుగా తమ కుల నాయకుడు ఆముదాల వలస శాసనసభ్యులు కూన రవికుమార్ పట్ల ప్రసార మాధ్యమాలలో జరుగుతున్న అసత్య ఆరోపణలను కళింగ సంక్షేమ సేవా సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ సూర్యం ఖండించారు. స్థానిక శాంతినగర్ కాలనీలో కళింగ భవన్ నందు సోమవారం సాయంత్రం కళింగ సంక్షేమ సేవా సంఘం సూర్యం ఆధ్వర్యంలో కళింగ కుల సంఘ నాయకుల మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పరిశోధనలో సేకరించిన ఆడియోలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత రవికుమార్ ఒక శాసన సభ్యులుగా కేబీజీపీ పాఠశాలకు సంబంధించిన ముగ్గురు ప్రిన్సిపాళ్లు మరో వ్యక్తితో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పాఠశాల బాగోగులు తెలుసుకోవడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా జూమ్ మీటింగ్ లాంటి కాల్ చేశారే తప్ప వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి వీడియో కాల్ చేయలేదన్నారు.
గౌరవ అధ్యక్షులు, జాతీయ గౌరవ అధ్యక్షులు బుడుమూరు శ్రీరామూర్తి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక కస్తూరిబాయిలో పనిచేస్తున్న సౌమ్య ఆమె ఎన్నికలై సంవత్సరం మూడు మాసాలు అయ్యింది. ఎటువంటి ఆరోపణలు లేకుండా చాలా మంచి క్రమశిక్షణతో అందరినీ నడిపించిన కూన రవి గారి మీద ఎటువంటి ఆరోపణలు చేయడం అనేది కళింగ సంక్షేమ సేవా సంఘం ఇది అంగీకరి తీవ్రంగా ఖండిస్తుంది. ఇది మా కుల మా కులంలో ఒక పెద్ద ఆయన వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఒక క్రమశిక్షణతో అతను పెంచారు. ఆయన ఇప్పుడు రాజకీయంలో ఇరవై సంవత్సరాలు అతను రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఏ స్త్రీ కూడా అతని మీద ఒక కంప్లైంట్ కానీ, ఒక స్నేహభావం మీద, ఒక సిస్టర్ భావంతో, ఒక తల్లి భావంతో అతను చూసిన వ్యక్తికి ఈరోజు నీకు ఒక ట్రాన్స్ఫర్ అయ్యిందని నీ వ్యక్తిగత విషయంలో నీ భర్త కళింగ కుల కులస్తులు చేసుకున్నాడు చేసుకున్నావు అని ఆ కళింగ కులస్తులతో నువ్వు కాపురం చేయలేక మీ ఇద్దరికి ఇష్టపడక నువ్వు వేరేగా ఉండి ఈరోజు కళింగ కులంలో ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే ఈరోజు ఆదర్శప్రాయం. ఆ వ్యక్తికి భవిష్యత్తు ఉంది. ఒక మంచి వ్యక్తికి నువ్వు ఈ విధంగా అనడం చాలా పొరపాటు. ఇది మేము ఖండిస్తున్నాము. అవసరం ఇదే కానీ మీరు ఇంకా మీరు అతని మీద ఎటువంటి ఆరోపణలు చేసినా మేము ధర్నా చేస్తాం, కోర్టుకు వెళ్తాం, అవసరం వస్తే ప్రాణాలు కూడా త్యాగం చేస్తాం. ఇది అంత మంచి వ్యక్తి మీద మీరు చేయడం చాలా పొరపాటు. ఏదైనా ఉంటే మా దగ్గర తీసుకురా, మేము అతన్ని అడుగు అడిగా అడుగుతాం, అవసరం వస్తే నిలదీస్తాం. ఎందుకంటే మేము కుల పెద్దలం, ఎవరినైనా ఎవరికి అన్యాయం చేసినా మేము దాని మీద మేము నిలబడి ఉంటాం. కానీ ఇటువంటివి నువ్వు ఒక ఉద్యోగివి, ఒక వీడియో కాల్ చేశారు, ఇతను ఎవరికి వీడియో కాల్ చేశారు, ఒక ఉద్యోగ రీత్యలో ఒక ఒక ఎమ్మెల్యేగా ఉండి నలుగురు ఒక ఒక ఏపీఓ అక్కడ ప్రిన్సిపల్స్ అందరూ ఉన్నారు. ఆ రోజు నేను కూడా అక్కడే ఉన్నాను బయట.
మేము మేము కమిటీ వేసి మేము మొత్తం గ్రామాలాంటి తిరిగితే నీ మీద ఎక్కడ కూడా మంచి పేరు లేదు. అటువంటి వ్యక్తికి నీకు లేదు, అది వ్యక్తిగత విషయం, మాకు అనవసరం. కానీ ఒక రవి గారికి నువ్వు నువ్వు ఇటువంటి నింద వేయడం అనేది చాలా పొరపాటు. ఇటువంటి నిందలు వేయడం ఆయన జీవితంలో అతను ఎలాగ వాళ్ళ ఇద్దరు పిల్లలతోనే ఒక భార్యతో మంచి పేరుండి సమాజంలో ఒక కళింగ కులంలో ఈరోజు గుడివాడ నుంచి నీకు ఇచ్చాపురం వరకు ఏ కళింగులకు ఆపదొచ్చినా అతను ముందు నిలబడి చాలా చదువులు చదువులకి చాలామందికి అతను సహకరించి ఈ కళింగ.